మీకు గుర్తు చేస్తున్నానండి, మీకు ఆల్ మన భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ అంతా కూడా వెబ్సైట్ నుంచి కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. వెబ్సైట్లో ప్రజెంట్ మీకు గణేష్ ఉత్సవ్ సేల్ అయితే ఉందండి. So one week up to twelfth వరకు మీకు ఈ సేల్ ఉంటుంది. సేల్లో ప్రింటెడ్ కారీస్ కాటన్ శారీస్ మీద మీకు అండ్ ఇందులోనే బ్లాక్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. ఎవరైతే బ్లాక్ కలర్ ఎక్కువ ఇష్టపడుతున్నారో బ్లాక్ గ్రే కాంబినేషన్లో కూడా శారీ ఉంది. విత్ బార్డర్స్ మీకు పర్పుల్ షేడ్లో బార్డర్స్ వచ్చాయి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అండ్ ఈ వీడియోలో మీకు ఇక్కత్ డిజైన్ Weekend Special, ప్రతి వీకెండ్ మీకు సాటర్డే సండే వచ్చిందంటే భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ అన్నీ కూడా మీకు లేటెస్ట్గా సో డిఫరెంట్గా చూపిస్తాము. ఈసారి ఇక్కత్ డిజైన్స్ చూపిపోతున్నాను. అండ్ మన కలెక్షన్ అంతా మీకు వెబ్సైట్లో ఉంటుంది. ప్రతిరోజు డీల్ ఆఫ్ the డేగా ఒక ప్రోడక్ట్ మీకు సేల్లో ఉంటుందండి. ప్రతి ఒక ప్రోడక్ట్ ప్రతిరోజు ఉంటుంది. ఈరోజు కూడా మీకు సో చాలా బ్యూటిఫుల్ శారీ అయితే ఒకటి చూపిస్తున్నాం. మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది, చెక్ చేయొచ్చు. సో ఈ శారీ మీరు డైరెక్ట్గా వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్ చేయొచ్చు. కలెక్షన్ అయితే చూద్దాం. ఈ Weekend Special చాలా బాగుండబోతున్నాయండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్ అన్నీ కూడా ఇక్కత్ డిజైన్స్ చూపిపోతున్నాను. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. వీటిలో ఎక్కడ మీకు ప్రింట్ అనేది రాదు. మీకు కనిపిస్తున్న డిజైన్ అంతా ఏదైతే ఇక్కత్ డిజైన్ ఉంటుందో, సో చూడండి, మీకు ఇక్కత్ డిజైన్ అంతా వీవింగ్లోనే, శారీ వీవింగ్లోనే వస్తుంది. ఇవి ప్రింట్ అయితే కాదు. అండ్ శారీ బార్డర్స్ చూసుకుంటే టూ బార్డర్స్ శారీలో సేమ్ బార్డర్స్. అండ్ ఇక్కడ బార్డర్ దగ్గర కనిపిస్తున్న వన్ ఇంచు మాత్రం జరీ బార్డర్ వస్తుంది. ఇలాగ అబవ్ అండ్ బాటమ్ బార్డర్ మీకు వస్తుంది. శారీ అంతా five point five zero meters with blouse కూడా శారీతో పాటే వస్తుంది. Total six point two zero meters. Sari మాత్రం చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. అండ్ పైట్ చెంగ్ చూడండి, సో ఇలాగ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. వీటికి బ్లౌజెస్ కూడా మీకు సేమ్ పళ్ళుకు మ్యాచింగ్లో కాంట్రాస్ట్ బ్లౌజెస్ శారీతో పాటు శారీలో పన్నా ఇస్తున్నారు. వీటి price six double nine rupees free shipping. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ వన్స్ అగైన్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. సో ఈ ఫెస్టివల్ స్పెషల్గా మీకు టుమారో సండే ఈవినింగ్ వచ్చేసి గివ్ అవే ఉండబోతుంది. సో సండే ఈవినింగ్ ఖచ్చితంగా మీరు ఈవినింగ్ ఫైవ్కి ఎగ్జాక్ట్గా లైవ్లోకి వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీలో కొంతమంది విన్నర్స్ విన్నర్స్కి గివ్ అవేలో శారీస్ కానీ ఆ గిఫ్ట్ విన్ గిఫ్ట్ అనేది మీరు విన్ అవ్వచ్చు. మిస్ కాకండి, సండే ఈవినింగ్ ఫైవ్కి మాత్రం గివ్ అవే ఉంటుంది. అండ్ ఈ బ్యూటిఫుల్ శారీ ఇలాగా. అండ్ ఇందులో మీకు పైచింగ్ చూడండి, ఇది మీకు స్నఫ్ కలర్ వస్తుంది, బ్లాక్ అయితే కాదు, స్నఫ్ కలర్ వస్తుంది, చాక్లెట్ కలర్ కాంబినేషన్లో. అండ్ మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది.
అండ్ ఇందులోనే ఇంకొక కలర్ అండి, సో బ్లూ షేడ్ వచ్చింది. ఈ కలర్ కూడా బాగుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపించే శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా ఖచ్చితంగా మీరు మీకు ఫొటోస్ కూడా పంపిస్తాము. మీరు ఫొటోస్లో చెక్ చేసి కూడా ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఇందులోనే మ్యాంగో ఎల్లో కలర్ కాంబినేషన్. వీటిలో మొత్తం మీకు ట్వంటీ ఫోర్ కలర్స్ వరకు వస్తాయండి. మీకు ట్వంటీ ఫోర్ కలర్స్, ఈ కలర్ రాలేదనుకోవడానికి ఉండదు, ప్రతి కలర్ మ్యాక్సిమం అవైలబుల్ ఉంటుంది శారీస్ అనేవి. సో ఇవి మీకు ప్రైస్ కూడా reasonable price, six double nine రూపీస్కే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఇంత రీజనబుల్ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ అది మీకు మన హ్యాండ్లూమ్ శారీస్లో మాత్రమే ఉంటుందండి. ప్యూర్ కాటన్లో మాత్రమే మన కలెక్షన్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ మీరు ఆర్డర్స్ చేసిన తర్వాత మీకు పార్సిల్స్ అనేవి డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తామండి. అంటే ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు ఆల్టర్నేటివ్లో ఇండియన్ పోస్ట్ నుంచి శారీస్ పంపిస్తాము. బట్ మీరు ఆర్డర్స్ చేసే ప్రతి శారీ మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుందండి. ఇంటికే వచ్చి పార్సిల్ అనేది ఇచ్చి వెళ్తారు. అండ్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుంది. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority అండి. అండ్ ఈ శారీ మీకు tomato red colour with green colour border వచ్చింది. సో టొమాటో రెడ్ కూడా చాలా బాగుంటుందండి కలర్ అనేది. ఇవి మీకు కలర్స్ పోవడం కూడా ఏముండదు, ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది. హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ ఇవన్నీ. బ్లౌజ్ ఇలాగా. అండ్ ఇవే కాకుండా ఎస్టర్డే ఫ్రైడే స్పెషల్ మీకు కలెక్షన్ ఏవైతే చూపించామో digital printed sarees and new collection yesterday కూడా చూపించాము. ఒకసారి ఎస్టర్డే వీడియో చెక్ చేసి మీకు అందులో ఏమైనా శారీస్ నచ్చితే అవి కూడా మీరు డైరెక్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. అండ్ పైట్ చెంగిలాగా బ్లౌజ్ చూడండి ఇలా ఉంటుంది. అండ్ మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నానండి, మీకు ఆల్ మన భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ అంతా కూడా వెబ్సైట్ నుంచి కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. వెబ్సైట్లో ప్రజెంట్ మీకు గణేష్ ఉత్సవ్ సేల్ అయితే ఉందండి. So one week up to twelfth వరకు మీకు ఈ సేల్ ఉంటుంది. సేల్లో ప్రింటెడ్ కారీస్ కాటన్ శారీస్ మీద మీకు సో సేల్ అయితే ఉంది. ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేయొచ్చు. అలానే డీల్ ఆఫ్ the day ప్రతిరోజు చూపిస్తున్నట్టుగానే ఈ రోజు కూడా ఒక ప్రోడక్ట్ మీకు సేల్లో ఉంది. మీరు డీల్ ఆఫ్ the day కూడా చెక్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే బ్లాక్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. ఎవరైతే బ్లాక్ కలర్ ఎక్కువ ఇష్టపడుతున్నారో బ్లాక్ గ్రే కాంబినేషన్లో కూడా శారీ ఉంది. విత్ బార్డర్స్ మీకు పర్పుల్ షేడ్లో బార్డర్స్ వచ్చాయి. చూడండి శారీ చాలా బాగుంది. అండ్ పైట్ చెంగు మీకు బ్లౌజ్ కూడా శారీలో పన్నానే ఎయిటీ సెంటీమీటర్స్ వస్తుంది. టూ సైడ్ కూడా మీకు హ్యాండ్స్కి ఇలాగ సేమ్ శారీలో బార్డరే వస్తుందండి. అండ్ ఇంకొక కలర్ పింక్ షేడ్ వచ్చిందండి. Pink with light brown shade వచ్చింది శారీ అంతా కూడా. అండ్ ఈ శారీకి పైట్ చెంగు చూపిస్తాను.
ఇలాగా బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఆర్ పేమెంట్ డీటెయిల్స్ గురించి, ఫ్యాబ్రిక్ గురించి, కలర్స్ గురించి వెంటనే మాకు మెసేజ్ చేయండి. వాట్సాప్ కూడా మీకు Bhavana Handlooms WhatsApp verified on WhatsApp అండి. మీకు అంటే బ్లూటిక్ కనిపిస్తుంది. సో మీరు డైరెక్ట్గా వెబ్సైట్ మన వాట్సాప్కి వచ్చి మీరు మెసేజ్ చేసి మీకు ఉన్న డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకోవచ్చు. మీకు రిప్లై కూడా చాలా ఫాస్ట్ రిప్లై ఇస్తామండి. అండ్ బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. అండ్ కొంతమంది శారీ ఆర్డర్స్ ప్లేస్ చేసిన తర్వాత డీటెయిల్స్ చెక్ చేయడం ఎలా అని అడుగుతున్నారు. మీరు ఆర్డర్స్ చేసిన వెంటనే మీకు వాట్సాప్లో డిస్పాచ్ అయిన వెంటనే కొరియర్ డీటెయిల్స్ వస్తాయండి. మీకు ట్రాకింగ్ ఐడి, సో ఏ ఎన్ని రోజుల్లో మీకు రీచ్ అవుతుంది, ప్రతి డీటెయిల్స్ మీకు వాట్సాప్లో వచ్చేస్తుంది మీకు డిస్పాచ్ చేయగానే. సో మీకు ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మాన్యువల్గా మాకు వాట్సాప్లో మెసేజ్ చేసినా మీకు డీటెయిల్స్ కన్ఫర్మ్ చేస్తాం. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే స్కై బ్లూ కలర్. అండ్ ఇలాగా కొన్ని కలర్స్ మాత్రం కొంచెం ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది, చాలామందికి ఒకటే కలర్స్ నచ్చడం వలన. సో వీడియో చూస్తున్నప్పుడే మీకు ఈ శారీ కలర్ నచ్చిందంటే వెంటనే మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇందులో ఇంకో కలర్ చూడండి. ఈ కలర్ మీకు బ్రిక్ కలర్ లాగా ఉంటుందండి. సో అంటే కొంచెం డార్క్ పింక్ షేడ్లో కూడా వస్తుంది. అండ్ శారీ అంతా మీకు బ్రౌన్ కలర్ బోర్డర్ వచ్చింది. అండ్ పైట్ చెంగిలాగా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. విత్ పళ్ళు సేమ్ మ్యాచింగ్లోనే మీకు బ్లౌజ్ కాంబినేషన్ వస్తుంది. ఇలా మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్ అంతా ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీకు కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్లో మాత్రమే మన కలెక్షన్ ఉంటుంది. ఇఫ్ మీరు కాటన్ శారీస్ ఇష్టపడుతూ కాటన్ శారీస్ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనే ఆలోచన ఉంటే మాత్రం ఖచ్చితంగా మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ మీరు చెక్ చేయాల్సిందే. కలెక్షన్స్ అన్నీ చెక్ చేసి మీకు ఏ శారీస్ నచ్చితే అవి మీరు తీసుకోవచ్చండి. అండ్ ఇందులోనే లైట్ బ్రౌన్ షేడ్ చూడండి, చాలా బాగుంటుంది. ఇలాంటి శారీస్ కట్టుకుంటే బాగుంటాయండి, చాలా బాగుంది ఈ శారీ కూడా. అండ్ ఇవి మీకు సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా మనం డిస్పాచ్ చేస్తామండి. మీకు ఈ శారీస్ అనేవి హోల్సేల్లో బల్క్లో కావాలన్నా ఇంకా హోల్సేల్లో మీకు తక్కువ ప్రైస్కే వస్తుందండి. మీకు బల్క్లో కావాలంటే మాకు వాట్సాప్లో మెసేజ్ చేసి హోల్సేల్ ప్రైస్ మీరు తెలుసుకోవచ్చు. బల్క్లో ఇంకా ప్రైస్ తగ్గుతుంది మీకు. మీరు చిన్న చిన్న అంటే ఎవరైతే కొత్తగా స్టార్ట్ చేశారో బిజినెస్, లేదా మీరు వర్కింగ్ ఉమెన్స్ ఇంటి దగ్గర శారీస్ సేల్ చేస్తున్నా మీకైతే సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. పళ్ళు ఇలాగా, బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకో కలర్, సో గ్రీన్ షేడ్ వచ్చిందండి. సో ఈ కలర్ కూడా, కలర్స్ చూస్తున్నారు కదా, ప్రతి కలర్ మాత్రం డిఫరెంట్గా ఉన్నాయి. ఏవి కూడా మీకు సేమ్ కాంబినేషన్స్ అలా రావు. ప్రతి శారీ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్లోనే ఉంటుందండి. అండ్ బ్లౌజ్ చూడండి మీకు ఇలాగా. అండ్ ఇందులోనే ఇంకో కలర్ గ్రీన్ కలర్ బోర్డర్, ఇది లైట్ కలర్ అండి. సో కలర్ మాత్రం లైట్ వస్తుంది. మీరు ఫొటోస్లో మీకు ఫోటో పంపిస్తాం ఖచ్చితంగా, మీరు ఫోటోలో కూడా కన్ఫర్మ్ చేసుకోవచ్చు శారీ అనేది. అండ్ వీడియోలో ఏమిటంటే కొంచెం మంది ఆ వీడియోలో సరిగ్గా అర్థం కాలేదు అని అనుకుంటున్నారు, ఎందుకంటే టీవీస్లో మొబైల్స్లో ఇలా చూస్తూ ఉంటారు కదా. కన్ఫర్మేషన్ కోసం ఫోటో కూడా సెండ్ చేస్తాం.
అండ్ ఇంకో కలర్ డార్క్ పర్పుల్ బార్డర్ వచ్చింది. శారీ ఏమో blue colour. So colour combination చూడండి. ఇవన్నీ ఇక్కత్ డిజైన్ అండి. Weekend Special కలెక్షన్ ఇవి. ఎందుకంటే ఇక్కత్ డిజైన్స్ చాలామంది లైక్ చేస్తూ ఉంటారు. అందుకే ఒక వీడియో సపరేట్గా, అది కూడా వీకెండ్ స్పెషల్గా కలెక్షన్ అంతా ఇక్కత్లోనే చూపిస్తున్నాను. మిస్ కావద్దు, క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి శారీస్. అండ్ ఈ శారీస్కి విత్ బ్లౌజ్ వస్తుంది మీకు. లేదా బ్లౌజెస్ సెపరేట్గా కావాలన్నా కానీ మన దగ్గర సెపరేట్గా బ్లౌజ్ పీసెస్ కూడా అవైలబుల్ ఉంటుంది. వన్ మీటర్ పీసెస్ శారీతో పాటు మీరు తీసుకోవచ్చు, లేదా బ్లౌజ్ పీసెస్ సెపరేట్గా కూడా మీరు తీసుకోవచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉండి బ్లౌజ్ పీసెస్ మీద తీసుకోవాలంటే ఇప్పుడే మెసేజ్ చేసి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అండ్ ఇంకొక కలర్ అండి. సో ఇలాగా మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్ అంతా మీకు కాటన్లోనే ఎప్పటికప్పుడు లేటెస్ట్ డిజైన్స్ ఉంటాయండి. Like handloom handloom sarees, printed cotton sarees. Gadwal అయితే మన దగ్గర ఫోర్ టు ఫైవ్ డిజైన్స్ ఉంటాయి. Narayanpet sarees, Kanchi cottons present latest designs కూడా వచ్చాయి. మీరు కలెక్షన్స్ అన్నీ క్లియర్గా చెక్ చేయొచ్చు. మన WhatsApp Group కూడా ఉంటుంది, వాట్సాప్లో కూడా జాయిన్ అవ్వచ్చు. WhatsApp Group Link మీకు డిస్క్రిప్షన్లో ఉంటుందండి. గ్రూప్లో జాయిన్ అవ్వడం వలన ప్రతిరోజు అంటే ప్రజెంట్ ఈ ఫొటోస్ కూడా మీకు గ్రూప్లో ఆల్రెడీ షేర్ చేశామండి. ఇలాగా మీరు గ్రూప్లో జాయిన్ అవ్వడం వల్ల ఏ రోజు మీకు శారీస్ నచ్చాయనుకుంటారో వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అండ్ ఈ శారీకి మీకు పళ్ళు, బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful saree. So చూడండి ఎంత బాగుందో. అండ్ ఖచ్చితంగా అయితే మిస్ కావద్దండి శారీస్, ఎందుకంటే సిక్స్ డబల్ నైన్ రూపీస్కి ఇంత బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ ప్రోడక్ట్, అది కూడా ఇక్కత్ డిజైన్స్లో ఇంత బ్యూటిఫుల్ కలర్స్ చూపించాము. అది Weekend Special కలెక్షన్. సో ఖచ్చితంగా ఈ శారీస్ అయితే మిస్ కావద్దు. వీటి ప్రైజెస్ ఇంత రీజనబుల్ ప్రైస్లో ఉంది. సో వన్స్ అగైన్ అందరికీ గణేష్ చతుర్థి, వినాయక చవితి శుభాకాంక్షలు అండి. Thanks for watching. Happy weekend to all.